అయితే అంటే నువ్వు చెప్పే మాటలు వింటుంటే, బిగ్ బాస్ పరంగా వింటుంటే, లైక్ అంటే నిజంగా జనాలు అనుకుంటుంది బిగ్ బాస్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవరు సక్సెస్ అయ్యారు అని క్వశ్చన్ చేస్తూ ఉంటారు కదా, అది నిజమా?
నో. నేను రెండు రకాల అవుతుంది.
అది దేనికి హెల్ప్ అవ్వదా?
కానీ నా మ్యాటర్‌లో నాకు దేనికి హెల్ప్ కాలేదు. ఎందుకంటే బిగ్ బాస్ ఎళ్ళొచ్చాను.
టాప్ 3 మళ్ళా నువ్వు.
వచ్చిన తర్వాత యాహ్! ఇప్పుడు మీరే సేమ్.
సేమ్.
మీరే చూడండి, టాప్ 3 ఉన్న వాళ్ళు ఇప్పుడు వేరే సీజన్ కూడా అంతగా మేబీ ఎళ్ళలేదు, హిట్ కాలేదు అని పక్కన పెడితే, టాప్ 3, టాప్ 2 ఉన్న వాళ్ళు, టాప్ 10, టాప్ 5 ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఏదో ఒకటి చేస్తున్నారు. వాళ్ళని పిలుస్తున్నారు. అంతా ఓకే. సో, టాప్ 3 ఉన్న వాళ్ళు అసలు కనిపించట్లేదు. ఒక్క పిలుపు కూడా లేదు.
నేను కనిపిస్తున్నాను అప్పుడు.
ఆ! మీరు కనిపిస్తారు. మేము. నా గురించి కదా!
అదే. అదే.
సో, ఎక్కడో తగ్గిపోయింది అది అనిపించింది. అండ్ నాకేం అంత పెద్దగా సక్సెస్ లేదు. బట్ బయట జనాలకి నేను చాలా తొందరగా దగ్గరయ్యాను.
అవును.
ఆ ఒక్క మ్యాటర్‌లో I'm proud myself. నాకు అది హ్యాపీగా ఉంది.
అవును.